మా ఆవిడకి చేపలు అంటే చాలా ఇష్టం అండి. తన ఎక్స్ప్రెషన్స్ మీరే చూడండి.
ఏంటిది?
ఓ సూపర్.
One point four అన్న. ఈరోజు సండే స్పెషల్ చేపలు అండి. మా ఆవిడకి చేపలు అంటే చాలా ఇష్టం అండి. చూడండి, కావాలంటే నేను ఇవన్నీ తీసుకుని వచ్చి ఇక్కడ పెడతాను, ఇక్కడ పెడతాను. తను చూసి ఎంత బాగా ఫీల్ అవుతుందో తన ఎక్స్ప్రెషన్స్ మీరే చూడండి, మీకే అర్థమవుతుంది. మంచిగా కడిగేసి ఇక్కడ పెడతాను, తను ఎట్లా ఫీల్ అవుతుందో ఒకసారి చూద్దాం. తను ఇప్పుడు ఎక్కడ ఉందో నాకు తెలీదు, మేబీ కింద ఉన్నది అనుకుంటా. ఒకసారి పిలుద్దాం.
ఎందుకు అలా పిలుస్తున్నావు? వదినాల ఇంటికి వెళ్ళాను, మాట్లాడుతున్నాను వదినతోనే. ఎందుకు అలా పిలుచుకొని ఉంటావు ఎప్పుడున్నా? ఎక్కడికి వెళ్ళినా ఎందుకు ఎప్పుడు పిలుచుకొని ఉంటావు? ఏంటిది? చేపలు ఎప్పుడు తెచ్చావు?
ఇందాకనే తెచ్చా.
ఏం చేయాలి? నీకు అన్నీ తెలుసా? నాకు ఏమి ఇష్టమో? చారు పెట్టనా నేను?
నీకు ఏది నచ్చితే చెయ్యి.
సరే, సగం చారు పెడతాను, సగం ఫ్రై పెడతా, ఓకేనా?
ఓకే. నేను ఆల్రెడీ కడిగానులే.
ఎలా కడిగావు?
మామూలుగా కడిగా.
సాల్ట్ వేసి కడుక్కోవాలి, ఎందుకంటే అందులో చెత్త అంతా బయటకు వస్తుంది అన్నమాట.
అవునా, నాకు తెలియదు.
సరేనా? చిన్నవి లేవా చేపలు అక్కడ?
ఉన్నాయి, చిన్నవి కూడా ఉన్నాయి. కాకపోతే ఇది నాకు ఎందుకో బాగా అనిపించింది. ఫస్ట్ టైం కదా, నెక్స్ట్ టైం ఎప్పుడైనా మళ్ళీ చిన్నవి తీసుకొస్తాలే.
ఓకే, కానీ చిన్నవైతే ఇంకా టేస్ట్ ఉంటుంది. పిత్త పరిగలు గ్లాసులు ఉంటాయి చూసావా, ఇంకా టేస్టీగా ఉంటాయి అన్నమాట.
ఈసారి ఎప్పుడైనా చేసినప్పుడు తీసుకొస్తాలే.
ఉప్పు వేసుకొని కడుక్కుంటే ఇందులో ఉన్న డస్ట్ అనేది బయటకు వస్తుంది అనమాట. నార్మల్గా కడుక్కుంటే రాదు. ఇప్పుడు చూడు, మెరుస్తాయి చేపలు.
అవునా, నీలాగా మెరుస్తాయా?
ఏమి?
ఇప్పుడు చూడు ఎలా ఉన్నాయి, మంచిగా వచ్చాయి కదా.
ఓ మెరుస్తున్నాయి, నీలాగానే అచ్చం మెరుస్తున్నాయి.
అందుకోసమే సాల్ట్ వేసి కడుక్కోవాలన్నమాట. అలాగని నేను సాల్ట్తో స్నానం చేయనండి, సంతూర్ సబ్బు. Chepala pulusu పెట్టుకుంటాం కాబట్టి ముందుగా చింతపండు నానేసుకుంటాం. ఈ చింతపండు చాలా పులుపుగా ఉంటుంది, ఎందుకంటే ఊర్లో చింతపండు కాబట్టి. ఇది హైదరాబాద్లో పుల్లగా ఉంటుంది కానీ పిక్కలేని చింతపండు అది. ఇది మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో తక్కువ రేటుకు వస్తుందని తీసుకున్నాను. ఒక ఇరవై కేజీలు తీసుకున్నాం. నేనైతే చాలా తక్కువ తెచ్చుకున్నాను, ఎందుకంటే మా పిల్లలకి రసం పెడదామని. ఎవరు ఎలా వండుతారో నాకు తెలియదు కానీ నేనైతే చేపల పులుసులో బెల్లం వేస్తాను, టేస్ట్గా ఉంటుంది. మా అమ్మ అనమాట చెప్పింది అనమాట. బెల్లం కూడా ఇక్కడ యూజ్ చేయను, ఊరు నుంచి తెచ్చుకున్నాను అనమాట. కిలో బెల్లం తెచ్చుకున్నాను, ఎప్పుడైనా యూజ్ అవుతుంది అనేసి. ఇక్కడ బెల్లం ఉప్పు ఉప్పుగా ఉంటుంది. ఒకసారి పప్పు వంటలు చేసినప్పుడు వేస్తాను, నాకు తెలియక ఫస్ట్ టైం పెళ్ళైన కొత్తలో, అందుకోసం అనేసి ఇంటి నుండే తెచ్చేసుకుంటాను అనమాట బెల్లం. వైట్గా ఉంటుంది ఇక్కడ బెల్లం, కానీ ఆంధ్ర బెల్లం చూసారా కలర్ఫుల్గా ఉంది, అట్లా ఉంటుంది అనమాట. నేనైతే ఆంధ్ర అమ్మాయినండి, మా ఆయన ఒరిస్సా అండి. మా ఆయన జాబ్ మాత్రం తెలంగాణలో చేస్తున్నాడు, అందుకోసం అనేసి అన్నీ ఆంధ్ర నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇది పొల్లండి, ఇవి బెల్లం అండి, ఇవి చేపలండి. ఎందుకంటే పాతకాలం పద్ధతుల్లాగా నేనైతే బెల్లం పుల్ల బెల్లం వేసి మరి వంట చేస్తాను ఎప్పుడైనా, వండి పెడతాను మా ఆయనకి, ఎందుకంటే మా ఆయనకి చాలా ఇష్టం అనమాట అట్లా వండితే. ఇప్పుడు మనం చేపల పులుసుకు కావాల్సినవన్నీ కట్ చేసుకుందాం. ఎప్పటి నుంచి తీసుకుంటావు లీవ్ నువ్వు? టమోటా. ఓకే, ఇప్పుడు ఇవి కట్ చేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించుకుందాం. చెప్పాను కదా ధనియాల పొడి జీలకర్ర పొడి మొన్ననే మిక్సీ పట్టేసుకున్నాను అనేసి కొంచెం వేపుకుందాం. స్మెల్ వస్తుంది అనమాట, కొంచెం ఎక్కువ వేసుకుంటే స్మెల్ పోతుంది. ఇంతలో కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. పోపులు కూడా వేసుకుందాం, వేసి వేయనట్టు వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేగింది కదా, ఉల్లి వేసుకుందాం, అలానే పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. మసాలా అనేది మిక్సీ పట్టుకుందాం.
ఇప్పుడు తాలింపు మాడింది కనుక పసుపు వేసుకుందాం. తాలింపులోనే కొంచెం కారం కూడా వేసుకుందాం, బాగుంటుంది అన్నమాట. మసాలా కూడా వేసుకుందాం. ఇప్పుడు కడుక్కున్న చేపలను వేసేసుకుందాం. మెత్త మెత్త ముక్కలు తింటారేమో కానీ నేనైతే తలకాయ ముక్క తోక ముక్కే తింటాను. అందరూ తాలింపులో వేస్తారు కానీ నేనైతే మిక్సీ పట్టేసుకుంటాను. చేపలకు బాగా మసాలా అవన్నీ పట్టాయి కదా, నానబెట్టుకుని చింతపండు వేసుకుందాం. ఈ టైంలో సాల్ట్ కూడా వేసుకుందాం. చిన్న చిన్నగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంతసేపు మూత పెట్టుకుందాం. మూత చూసి తీసుకొని గ్రేవీగా చేసుకున్న టమాటాలని ఇందులో వేసుకుందాం. పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. ఈ టైంలో మిక్సీ పట్టుకున్న అల్లం, తెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర పేస్ట్ ఉంది కదా, కొంచెం వేసుకుందాం. మెల్లగా ఇలా కలపాలి. కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకుందాం ఒక ఫైవ్ మినిట్స్. దాంట్లో నేను చెప్పాను కదా బెల్లం వేస్తే నాకు చాలా ఇష్టం, మా ఆయనకైతే ఇంకా ఇష్టం అని చెప్పాను కదా, కొంచెం వేసుకుందాం. అది కూడా దించే ముందు వేసుకోవాలన్నమాట. ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలన్నమాట. పై పైన వేసుకోవాలన్నమాట.
ఎందుకంటే
కలర్ఫుల్గా కనిపిస్తుందని, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. దించే ముందు అన్నీ సరిపోయేలేవో ఒకసారి టేస్ట్ చేసి చూసుకో. స్మెల్ బాగుంది, టేస్ట్ బాగుంది. నా టేస్ట్ అయితే మా ఆయనకి నచ్చుతుంది, నాకు నచ్చుతుంది. అదంతా కాదు కానీ మా మరిదిని ఒకసారి పిలిచి అడుగుదాం, ఓకేనా?
వదినా.
దేవి
ఆ వదినా,
ఒకసారి రారా, ఈరోజు చేపల కూర వండాను, టేస్ట్ చూడు.
చేపలా?
మీ అమ్మలాగా వండుతానో లేదు చూడు ఒకసారి నువ్వు.
సూపర్ వదినా,
అవునా, thanks రా.
చాలా బాగుంది.
కూర ఎలా ఉందో చూసుకుందామా?
నాకు ఇష్టమైన Chepala pulusu రెడీ. ఎలా ఉంది?
ఎలా ఉందన్నయ్య?
సూపర్ సూపర్ అండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. సూపర్ అండి.
చాలా బాగుంది ఫ్రెండ్స్.
మా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.